నమస్తే friends, welcome back to our channel SML alert. మన ఛానల్ను ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే నొక్కడం మర్చిపోకండి. మీరు ఎప్పుడైతే బెల్ ఐకాన్ నొక్కుతారో మీకు మన ఛానల్లో అప్డేట్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది. ఇక ఈరోజు అయితే DSC ప్రిపరేషన్లో భాగంగా అయితే మనం ఈరోజు 108 క్వశ్చన్ నుండి చూద్దాం. ఇవి గతంలో అడిగినటువంటి SGT ప్రశ్నలు. ఇక 108 క్వశ్చన్ వచ్చేసి, విద్యా ప్రక్రియలో ప్రధానమైనది ఏమిటి? ఈ ప్రక్రియలో ప్రధానమైనది ఆప్షన్ 1 అభ్యసన అనుభవాలు, ఆప్షన్ 2 సామర్థ్యాలు, ఆప్షన్ 3 విద్యా లక్ష్యాలు, ఆప్షన్ 4 పాఠ్య పథకాలు. అయితే దీనికి సరైనటువంటి ఆన్సర్ వచ్చేసి విద్యా లక్ష్యాలు. లక్ష్యాలు అనేది చాలా తప్పనిసరి. సో మనము ఒక ప్రక్రియను ప్రారంభించినప్పుడు దానికంటూ ఒక లక్ష్యాన్ని నిర్ణయించి ప్రారంభిస్తాం. అందుకని చెప్పేసి ఈ విద్య అనే ప్రక్రియకు కూడా చాలా ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే లక్ష్యం. విద్య యొక్క లక్ష్యమే ఇక్కడ ప్రధాన ప్రక్రియ. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, విద్యార్థుల్లో వైజ్ఞానిక వైఖరులు అభివృద్ధి చెందడానికి ఉపయోగపడే బోధనోపకరణం ఏమిటి? విద్యార్థుల్లో వైజ్ఞానిక వైఖరులు అంటే సైన్స్ పరంగా వాళ్ళు డెవలప్ అవ్వాలి అంటే మరి దానికోసం option 1 charts, option 2 geo board, option 3 bulletin board, option 4 work book. దీనికి సరైన సమాధానము వచ్చేసి బులెటిన్ బోర్డు. మూడవ ఆప్షన్ బులెటిన్ బోర్డు. మరి నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, జ్ఞానేతర రంగాల్లో వాడే ముఖ్యమైన మూల్యాంకన సాధన పరీక్ష ఏమిటి? ఆప్షన్ 1 మౌలిక, ఆప్షన్ 2 రాత, ఆప్షన్ 3 ప్రయోగ, ఆప్షన్ 4 సహజ సామర్థ్య. ఈ జ్ఞానేతర రంగాల్లో వాడేటువంటి మూల్యాంకన సాధన పరీక్ష సహజ సామర్థ్య పరీక్ష.
నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి దశాంశ భిన్నాలను ప్రవేశపెట్టింది ఎవరు? Option 1 Archimedes, option 2 Napier, option 3 Aryabhata, option 4 భాస్కరుడు. దీనికి సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ 2 నేపియర్. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి గణితోపకరణాన్ని వీలైనన్ని విధాలుగా ఉపయోగిస్తాడు అనేది ఏ లక్ష్యం స్పష్టీకరణ? అంటే ఇక్కడ విద్యార్థి కనుక చూసుకున్నట్లయితే గణితోపకరణాలు అంటే కంపాస్, సో అందులో ఉన్నటువంటి వస్తువులని అనేక విధాలుగా ఉపయోగిస్తూ ఉంటాడు. అది ఏ లక్ష్యానికి స్పష్టీకరణ అని మనం చెప్పుకోవచ్చు. ఆప్షన్ 1 అవగాహన, ఆప్షన్ 2 వినియోగం, ఆప్షన్ 3 జ్ఞానం, ఆప్షన్ 4 నైపుణ్యం. దీనికి సరైన సమాధానం వచ్చేసి అతడు చాలా ఈజీగా అంటే చాలా చొరవతో వాటిని ఉపయోగిస్తున్నాడు కాబట్టి అతడు వాటిలో నైపుణ్యం ఎప్పుడైతే చెందుతాడో అప్పుడే వాటిని వివిధ రూపాలుగా వివిధ పద్ధతుల్లో తన సొంత పద్ధతుల్లో కూడా ఉపయోగించడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే నైపుణ్యం అనేది డెవలప్ అవుతుందో అప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. నాలుగవ ఆప్షన్ నైపుణ్యం is the correct answer. ఇక నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి విద్యార్థుల్లో లోపపాట్లు మరియు సామర్థ్యాలను గుర్తించడానికి ఉపాధ్యాయుడికి అవకాశం ఉండేటువంటి మూల్యాంకనం ఏమిటి? ఆప్షన్ 1 సంగ్రహ, ఆప్షన్ 2 నిర్మాణాత్మక, ఆప్షన్ 3 1 మరియు 2, ఆప్షన్ 4 పైవేవి కావు. దీనికి సరైన సమాధానం వచ్చేసి నిర్మాణాత్మక మూల్యాంకనం. Option 2 is the correct answer. ఇక నెక్స్ట్ క్వశ్చన్, ఒక విద్యార్థిని మూత్రపిండం నమూనా తయారు చేయమన్నారు. ఇది ఏ రకమైన మూల్యాంకన సాధన పరీక్షకు చెందుతుంది?
ఇక్కడ కనుక చూసుకుంటే ఆప్షన్ 1 వచ్చేసి నిష్పాదన మరియు సమస్య విధాన మరియు మౌలిక లక్ష్యాత్మక. సో ఈ విధంగా పిల్లలని మూత్రపిండాలు లేదా గుండె ఇలాంటి శరీర భాగాలలో ఏదో ఒక దాన్ని గీయమని లేదా తయారు చేయమని చెప్పడం, దాన్ని మనం నిష్పాదన రకమైన మూల్యాంకన సాధన పరీక్షగా చెప్పడం అనేది జరుగుతుంది. Option 1 is the correct answer. Next question వచ్చేసి తరగతి గదిలో ఉపాధ్యాయుడు అనుసరించదగిన మూల్యాంకన పద్ధతి ఏమిటి? మరి తరగతి గదిలో ఉపాధ్యాయుడు ఉపయోగించేటువంటి మూల్యాంకన పద్ధతి వచ్చేసి ఆప్షన్ 1 సమగ్ర, ఆప్షన్ 2 రూపణ, ఆప్షన్ 3 సమస్య నిర్ధారక, ఆప్షన్ 4 స్థాన నిర్దేశిత. సో ఈ ప్రశ్న చాలాసార్లు రిపీట్ అయింది, అభ్యర్థులు గమనించాలి. దీనికి సరైన సమాధానం సమగ్ర మూల్యాంకన పద్ధతి. Option 1 is the correct answer. ఇక నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి జరగబోయే సంఘటనలు ఊహించి చేసే పరికల్పన ఏమిటి? ఈ ప్రశ్నను బాగా గుర్తించండి, బాగా అబ్జర్వ్ చేయండి. జరగబోయే సంఘటనలను ఊహించి చేసే పరికల్పన. ఆప్షన్ 1 ప్రశ్నించడం, ఆప్షన్ 2 శూన్య, ఆప్షన్ 3 ప్రాగుక్తి, ఆప్షన్ 4 ప్రకటనాత్మక. దీనికి సరైన సమాధానం ఆప్షన్ 3 ప్రాగుక్తి. This is the correct answer. Next question, ఉపాధ్యాయ విద్యా సంబంధ వృత్యంతర శిక్షణ కార్యక్రమాలను నిర్వహించే సంస్థ ఏది? ఇది మీకు అందరికీ తెలిసే ఉంటుందని చెప్పి అనుకుంటున్నాను. దీనికి నేరుగా ఆన్సర్ అయితే చెప్పేస్తున్నాను, ఆప్షన్ 3 NCTE. ఇది మనందరికీ చాలా ఈజీగా తెలిసినటువంటి సమాధానం, ఆప్షన్ 3.
ఇక నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, విద్యార్థి ప్రయోగాలు చేయడం ఏ అనుభవాలుగా చెప్పవచ్చు? 1 ప్రత్యక్ష అనుభవం, 2 ప్రాతినిధ్య, 3 పరోక్ష, 4 పైవేవి కావు. సో విద్యార్థి స్వయంగా తానే పాల్గొని ప్రయోగాలు అనేది చేస్తాడు. ఒక ప్రయోగశాలలో విద్యార్థి టీచర్ చెప్పిన వెంటనే తాను స్వయంగా చేయడం అనేది జరుగుతుంది. సో దీన్ని మనం ప్రత్యక్ష అనుభవంగా మనం చెప్పవచ్చు. Option 1 is the correct answer. Next question వచ్చేసి, ప్యాక్చరైజేషన్ వల్ల దేన్ని ఎక్కువ కాలం నిల్వ చేయవచ్చు? మనకు తెలుసు, ప్యాక్చరైజేషన్ అనగానే గుర్తుకొచ్చేది లూయిస్ ప్యాక్చర్. మరి ఈ పద్ధతి ద్వారా మనం దేన్ని ఎక్కువగా నిల్వ చేయొచ్చు? ఆప్షన్ 1 గుడ్లు, ఆప్షన్ 2 మాంసం, ఆప్షన్ 3 పాలు, ఆప్షన్ 4 పండ్లు. సో దీనికి సరైన సమాధానం పాలను మనం ఎక్కువ కాలం నిల్వ చేయడానికి పాశ్చరైజేషన్ అనే పద్ధతిని వినియోగిస్తూ ఉంటాం. ఇక నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, సర్పాల పార్కు ఎక్కడ ఉంది? ఈ క్వశ్చన్ గత వీడియోలో డిస్కస్ చేశాం, కానీ ఈ క్వశ్చన్ ఈ విధంగా అడగలేదు, చాలా డిఫరెంట్గా అడగడం జరిగింది. అక్కడ అడిగినటువంటి ప్రశ్న, నేషనల్ స్నేక్స్ పార్క్ ఏ రాష్ట్రంలో ఉంది అని అడిగారు. ఇక్కడ అడిగింది ఎగ్జాక్ట్గా place. Option 1 Guindy, option 2 Mandi, option 3 Dandi, option 4 Delhi. మనం దీన్ని ఆల్రెడీ చెప్పుకున్నాం, ఇది తమిళనాడు రాష్ట్రంలో ఉంది. సో సరైన సమాధానం వచ్చేసి Guindy national park. Option 1 is the correct answer.
ముత్యం దేనితో తయారవుతుంది? Option 1 sodium bicarbonate, magnesium carbonate, option 2 calcium carbonate, option 4 calcium silicate. దీనికి సరైన సమాధానం కాల్షియం కార్బోనేట్. మనకు గనక ముత్యమే కాకుండా దంతాలు మరియు గోళ్ళు వంటి వాటి గురించి కూడా అడిగే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఎముకలు, ఇవన్నీ కాల్షియం కార్బోనేట్తో తయారు కావడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి హిమమిశ్రమం అంటే ఏమిటి? హిమమిశ్రమం అంటే ఆప్షన్ 1 మంచు ముక్కలు ప్లస్ చక్కెర, మంచు ముక్కలు ప్లస్ నూనె ప్లస్ చక్కెర, మంచు ముక్కలు ప్లస్ ఉప్పు, పైవేవి కావు. మరి దీనికి సరైన సమాధానం మంచు ముక్కలు ప్లస్ ఉప్పు. This is the correct answer, option 3. ఇక నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఈ క్రింది పనుల్లో స్వతంత్ర నాడీ మండల ఆధీనంలో జరిగేది ఏది? ఆప్షన్ 1 మాట్లాడడం, ఆప్షన్ 2 చెమటలు పట్టడం, ఆప్షన్ 3 వ్యాయామం చేయడం, ఆప్షన్ 4 పుస్తకం చదవడం. దీనికి సరైనటువంటి సమాధానం ఆప్షన్ 3 వ్యాయామం చేయడం. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఏకలింగ పుష్పాలకు ఉదాహరణ ఏమిటి? ఆప్షన్ 1 బొప్పాయి, ఆప్షన్ 2 కొబ్బరి, ఆప్షన్ 3 తాటి, ఆప్షన్ 4 పైవన్నీ. మీరు ఈ క్వశ్చన్ను బాగా గుర్తుంచుకోవాలి, ఎందుకంటే ఇక్కడ ఇవ్వబడినటువంటి ఆన్సర్లను స్ప్లిట్ చేసి కూడా మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఈ ప్రశ్నకు సరైన సమాధానం వచ్చేసి పైవన్నీ. ఇవన్నీ ఏకలింగ పుష్పాలకు ఉదాహరణలు. ఇక నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఓజోను పొర దెబ్బతినడానికి ప్రధాన కారణం ఏమిటి?
ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే option 1 carbon, option 2 fluorocarbon, option 3 chlorocarbon, option 4 chlorofluorocarbons. So ఓజోన్కు చిల్లులు పడడానికి ప్రధానమైనటువంటి కారణం మనకు ఫ్రిడ్జ్ల నుండి రిలీజ్ అయ్యేటువంటి chlorofluorocarbons. So option 4 is the correct answer. ఇక నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి అడవుల నరికివేత వల్ల నశించే అటువంటి వాయువు. ఆప్షన్ 1 ఆమ్లజని, option 2 carbon dioxide, option 3 nitrogen, option 4 hydrogen. మరి ఈ ప్రశ్నకు మనకు సరైనటువంటి సమాధానం వచ్చేసి మనకు అడవులను ఎక్కువగా నరికినట్లయితే ఆమ్లజని అనేది తగ్గిపోతుంది. ఆమ్లజని అంటే ఆక్సిజన్, ఆక్సిజన్ అనేది తగ్గిపోవడం జరుగుతుంది. మరి సముద్రాల్లో ఉండే ఉప్పు నీటి శాతం ఎంత? సముద్రాల్లో దీనికైతే ఈజీగానే ఆన్సర్ పెడతారని చెప్పి అనుకుంటాను. సముద్రం అనగానే మనకు గుర్తుకొచ్చేది ఉప్పు నీరు. సముద్రం నీరు దాన్ని కనుక మనం టేస్ట్ చేసినట్లయితే ఉప్పుగా ఉంటుంది. సో అంటే నీటిలో ఎక్కువ శాతం మనకి ఉప్పు శాతమే ఉంటుంది. కనుక ఈ ప్రశ్నకి సమాధానం వచ్చేసి ఆప్షన్ 1 97% అనేది ఉప్పే ఉండడం జరుగుతుంది. మరి చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న, ఎక్కువసార్లు రిపీట్ అయినటువంటి ప్రశ్న, కాఫీ మరకలు తీసివేయడానికి ఉపయోగపడేది ఏది? ఇదే కాకుండా గతంలో అడిగింది సిరా మరకలు తీసివేయడానికి ఉపయోగపడేది ఏది అని అడగడం జరిగింది. మీరు ఆమ్లాలు క్షారాలు అనే చాప్టర్ని ఎప్పుడైతే మీరు క్షుణ్ణంగా అర్థం చేసుకుంటారో అప్పుడు వీటి గురించి ఈజీగా ఆన్సర్స్ అయితే చేయగలుగుతారు. మీరు ఆమ్లాలు క్షారాలను ఒకటికి 2 సార్లు చదవడం అనేది చాలా మంచిది. ఎగ్జామ్కి వెళ్ళే ముందు మీరు వీటిని ఒక షార్ట్ నోట్స్ రూపంలో చదువుకొని వెళ్ళడం చాలా ఉత్తమమని నా అభిప్రాయం.
ఇక మరి కాఫీ మరకలను తీసివేయడానికి ఉపయోగపడేది? Option 1 borax, option 2 chlorine water, option 3 నిమ్మకాయ, ఆప్షన్ 4 పైవన్నీ. మనం గనక కాఫీ మరకలను కనుక తొలగించాలంటే ఈ పైన ఇవ్వబడినటువంటి అన్ని ఆప్షన్స్ అనేటివి సరైనవే. Option 4 is the correct answer. ఇక నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి అబ్బలు బెలూన్లో నింపే వాయువు ఏది? Option 1 carbon dioxide, option 2 nitrogen, option 4 hydrogen, option 3 oxygen. So మనకు ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే మనకు బెలూన్స్ అనేటివి ఎక్కువగా ఎత్తుకి ఎగరాలని చెప్పేసి ఆ బెలూన్లలో అతి తేలిక వెయిట్ ఉన్నటువంటి, తేలికగా ఉండేటువంటి వాయువు అయినటువంటి హైడ్రోజన్ను నింపడం అనేది జరుగుతుంది. ఈ హైడ్రోజన్ తేలికగా ఉండడం వల్ల బెలూన్లను నింపితే అవి ఎక్కువ ఎత్తుకి ఎగిరే అవకాశం ఉంటుంది. సో అందుకని చెప్పేసి హైడ్రోజన్ను నింపుతారు. Option 4 is the correct answer. ఇక నెక్స్ట్ క్వశ్చన్, కృత్రిమ కాంతి జనకానికి ఉదాహరణ ఏమిటి? మీకు తెలిసిన కృత్రిమ కాంతి జనకాలను కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.